ఈ సమయమందు బీదలను గూర్చి తెలుసుకుందాం. బీదలు జీవనాధారం లేని వారిని, విధవరాండ్రు, దిక్కులేని పిల్లలు, యుద్ధం మూలంగా స్థానభ్రంశం చెందిన వారిని, ఏమీ లేని నిరుపేదలను. ద్వితీయోపదేశ కాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం, కీర్తనల గ్రంథం ఎనభై రెండు మూడు నాలుగు వచనములు బైబిల్లో బీదలు అని అన్నారు. శత్రువుల దృష్టిలో ఏమాత్రం విలువలేని వారిని కూడా ఇజ్రాయేలులో కడుబీదలు అని వర్ణించారు. ఇర్మియా గ్రంథం నలభైవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు, యాభై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. మోషే ధర్మశాస్త్రం ప్రకారం దేవుని ప్రజలు బీదలకు డబ్బును, ఆహారాన్ని, వస్త్రాలను ఇచ్చి వారికి సహాయపడాలి అని నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఏడవ వచనం వరకు, ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయం తొమ్మిది నుంచి పదిహేను వచనములు, ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనములు. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా బీదల పట్ల, దిక్కులేని వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతుంటాడని హన్నా వృత్తాంతం ద్వారా తెలుస్తుంది. మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు. ఇజ్రాయేలు ప్రజలు బీదలకు అన్యాయం చేసి వారిని దోచుకున్నారని ఆమోసు ప్రవక్త హెచ్చరించాడు కూడా. ఆమోసు ఐదవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనములు. ధర్మశాస్త్రాన్ని పాటించడం లాగానే న్యాయంగాను యథార్థంగాను ప్రవర్తించడం కూడా నిజమైన ఆరాధన వంటిదేనని ఆమోసు ప్రవక్త చెప్పాడు. ఆమోసు ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు. బీదలను దోచుకుని వారిని దేవుడు శిక్షిస్తాడని కూడా ఆమోసు హెచ్చరించాడు. ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగు నుంచి పన్నెండు వచనములు. ఇజ్రాయేలు రాజులు బీదల పట్ల అనుచితంగా ప్రవర్తించడం, వారి రుణాలను క్షమించకపోవడం ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనములు వలన ఇజ్రాయేలీల మీదకు, వారి రాజుల మీదకు దేవుని తీర్పు వస్తుందనేది వాస్తవమే. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. పాపంతో నిండిన కలిమి కన్నా చిత్తశుద్ధితో నిండిన పేదరికమే మిన్న అని ఇజ్రాయేలీల జ్ఞాన సాహిత్యం కూడా తెలియజేస్తుంది.
కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పదహారవ వచనం. బీదలను కనికరించే వారికి యెహోవా ప్రత్యుపకారం చేస్తాడని సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం తెలియజేస్తుంది. బీదలకు సువార్త ప్రకటించడానికి దేవుడు అభిషేకించే వ్యక్తి గురించి ప్రవక్త యెషయా సెలవిస్తాడు. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనములు. ఈ వాగ్దానాన్ని నెరవేర్చడానికే దేవుడు తనను పంపించాడని యేసు ప్రస్తావించాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారు నుండి ఇరవై ఒకటి వచనములు. మత నాయకులు త్రోసివేసిన వారిని యేసు చేర్చుకొని వారిని నూతన ప్రజగా మార్చాడు. బీదవారు ధన్యులని, దేవుని రాజ్యంలో వారు పాలిభాగస్తులు కానున్నారని కూడా యేసు వారితో చెప్పాడు. లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవైవ వచనం, ఇరవై ఒకటవ వచనం. యూదేతరులకు సువార్త ప్రకటించాలని తలంచిన యెరూషలేం అపోస్తులు పౌలుకు చేసిన ఏకైక మనవి గలతీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనంలో ఉంది. అది మేము బీదలను జ్ఞాపకం చేసుకొనవలెనని మాత్రమే వారు కోరిరి. యెరూషలేంలోని క్రైస్తవులు తమకు కలిగినదంతా సమిష్టిగా ఉంచి బీదల అవసరాలను తీర్చారు. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నలభై నాలుగు నలభై ఐదు వచనములు, అలాగే నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం మనము చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది.